తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ పోనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పోనక మల్లికార్జున్ రెడ్డి సంపూర్ణ సహకారంతో ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన శనివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల గూడూరు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు శ్రావణ మాసం పురస్కరించుకుని నిరుపేదలైన పదహైదు కుటుంబాలకు పద్దెనిమిది రకాల ఫలసరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ కీర్తిశేషులు పొనక ఆదిశేషారెడ్డి జ్ఞాపకార్థం పదహైదు కుటుంబాలకు ఫలసరుకులు అందజేస్తున్నామని ప్రగతి కుటుంబ సభ్యుడు పోనక మల్లికార్జున్ రెడ్డికి వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. భగవంతుని ఆశీస్సులతో వ్యాపార రీత్యా ఆరోగ్యరీత్యా బాగుండాలని ప్రగతి సేవా సంస్థ కోరుకుంటున్నదని, శ్రావణ మాసం కలిసి రావడంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు మేడనూరు సురేష్ రెడ్డి, కోట వెంకటేశ్వర్లు, తోపిలి యశ్వంత్, డిష్ నాగరాజు, గోల్డ్ షాప్ మల్లికార్జున, కృష్ణారెడ్డి, విజయ్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరూ వచ్చారమ్మా పిల్లలు వచ్చారా? కౌన్సిలర్ వచ్చింది.
వీళ్ళు రాలే, విజయక్కలు రాలేదు.
ఎవరు? అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ నెలాఖరు మాసం, అందులో ఈ నెలలో అక్షయ శృతి శ్రావణ మాసం సందర్భంగా మహిళలకి చాలా ముఖ్యమైన శ్రావణ మాసం. ఈ మాసంలో మనం ఒక పదిహేను మందికి పద్దెనిమిది రకాల పలసరుకులు ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. వీటికన్నిటికీ మా పొనక ఆశారెడ్డి గారి జ్ఞాపకార్థం పొనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ శ్రావణ మాసంలో ఈ ఒక పదిహేను కుటుంబాలకు ఇచ్చిన దానికి మా మల్లికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మనం ప్రతి సందర్భంలో చెప్పినట్టే వయసులో చిన్నవాడైనా కూడా దానంలో చాలా పెద్దవాడు. అందుకనే మా మల్లికి బాగా కలిసి వస్తుంటుంది వ్యాపార రీత్యా. ఇంకా భగవంతుడు వ్యాపార రీత్యా ఆయన బాగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసం అనేది మహిళలకి చాలా ఒక గొప్ప అవకాశం అన్నమాట. చిన్న చిన్న అరమరకలు ఏదైనా ఉంటే అన్నింటినీ దేవుడి కాడ వాళ్ళు చెప్పుకొని మొక్కులు తీర్చుకునే దానికి ఒక మంచి అవకాశం. అదేవిధంగా ఈ శ్రావణ మాసం అంతా కూడా మహిళలు శుభ్రంగా స్నానాలు చేసి చాలా చక్కగా కూడా ఉంటారు. ఆ ఒక ఆ ఒక శుభ్రతే కుటుంబం అంతా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. ఇంకా మనం ఇక్కడే కాకుండా చాలా దిక్కల అంటే చాలా ఏరియాలో కూడా ఈ ఒక పలసరుకులు మనం ఇస్తూ వస్తున్నాం. ఇంకా కూడా ఎప్పుడు చెప్పేటట్టే ఏదైనా గ్రామంలో కూడా మనకు అవసరమైతే మా కుటుంబ సభ్యులను ఎవరిని కలిసినా కూడా మీకు ఆ గ్రామానికి వచ్చి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మేము రాలేకపోయినా ఎక్కడికైనా పిలిపించి మీకు అందరికీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో కూడా ఇంకా కొంతమందికి బట్టలు కూడా ఇవ్వాలన్న ఆలోచన ప్రగతి సేవా సంస్థకి ఉంది. ఈ మాసంలో అది కూడా ఇవ్వటం జరుగుతుంది. అవి కూడా చక్కగా అందరూ ఉపయోగించుకోండి. ఇంకా ఈ ఒక మా పొనక మల్లికార్జున రెడ్డి గారిని మీ ఆశీస్సులంతా కూడా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ఒక గొప్ప అవకాశం ఈ ఒక పలసరుకులు ఒక పదిహేను మందికి చక్కగా సరిపోయే ఈ పలసరుకుల్ని పుష్కలంగా ప్రగతి సేవా సంస్థ తరఫున ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా మా ప్రగతి కుటుంబానికి అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని చెబుతూ ఇంతటి అవకాశాన్ని పొనక మల్లికార్జున రెడ్డి గారు ప్రగతి సేవా సంస్థకి అందజేసిన దానికి మరోమారి ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మా ట్రెజరర్ శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా విచ్చేసిన తీసుకుంటున్న ఈ దానాన్ని తీసుకుంటున్న వాళ్ళకి, ఈరోజు పొనక మల్లికార్జున రెడ్డి గారి తండ్రి అయినటువంటి ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం పదిహేను మందికి మంచి పలసరుకులు ఇవ్వడం ప్రతి నెల కార్యక్రమం క్రమం తప్పకుండా చేస్తున్నారు. ఆయన ఆయన వ్యాపార రీతిగా ఎంతో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరులోని బాలాజీ నగర్ నందు ప్రగతి ఆఫీస్ నందు ఈ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది.
పొనక ఆదిశేషారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారైన కుమారుడైన పొనక మల్లికార్జున రెడ్డి సంపూర్ణ సహకారంతో పదిహేను మంది నిరుపేద కుటుంబాలకు పద్దెనిమిది రకాల పలసరుకులు ప్రతి నెలలో భాగంగా ఈరోజు కూడా ఇవ్వడం జరుగుతుంది.
శ్రావణ మాసం
అందులో ముఖ్యంగా ఏంటంటే శ్రావణ మాసంలో ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం పొనక మల్లికార్జునకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు ఆరోగ్యరీత్యా వ్యాపార రీత్యా అన్ని విధాలా బాగా బాగుండాలని కోరుకుంటూ, అదేవిధంగా పొనక ఆదిశేషారెడ్డి గారికి ఆత్మశాంతి చేకూరాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన చంద్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి మరియు ప్రగతి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం పదిహేను పదిహేను కుటుంబాలకి పద్దెనిమిది రకాల ఫలసరుకులు అందజేస్తా ఉన్నాం. ప్రగతి సేవా సంస్థ నిర్వహించే మూడు లైఫ్ టైం ప్రాజెక్ట్స్లో ఇది ఒకటి. అందులో భాగంగా ఈ శ్రావణ మాసం ఇటువంటి దానాలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది కాబట్టి ఈరోజు పదిహేను మందికి ఈ యొక్క ఫలసరుకులు ప్రగతి సేవా సంస్థ అందజేస్తుంది. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థకి గొప్ప అవకాశం కల్పించినటువంటి పొనక ఆదిశేష పొనక మల్లికార్జున రెడ్డి గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరికైనా అయ్యా అడ్డం ఉంది, నాకు అడ్డం ఉంది. ఇటు ఇటు వెనక్కి పెట్టు, ఇటు పెట్టు. ఇంకోటి కూడా ఇంకోటి కూడా అడ్డం ఉంది. ఫోటో వచ్చింది, అందరూ లైన్ కూడా వచ్చేసారు. వచ్చేస్తావు ఫోటో అట్టెళ్ళి రా. ఓకే అమ్మా,
అటు వెళ్ళు, అటు వెళ్ళు.
అక్కడికి వెళ్ళి తీయకూడదు.
ఆ, వస్తున్నా.
టోకెన్ తీసుకున్నా నాగేంద్ర, పట్టుకోమ్మా, పట్టుకో.
ఒకటి ఒక ఫోటో పట్టుకోమ్మా. అట్టే అందరు ఇచ్చేయండి, తల ఒకటి ఇచ్చేయండి. మరి మళ్ళీ వేయండి సురేష్ రామా, పట్టుకో సురేష్, నువ్వు వేయండి మళ్ళీ ఇచ్చేయండి తల ఒకటి. రామ్మా, అంటే ఈ పక్కే ఉంది రా, తీసుకున్నావు టోకన్ సార్. ఈ ఈ ఆడి అట్టే పోమ్మా, రా రామ్మ. కృష్ణ అట్టండి బామ్మ, ముందుకు పో.
వస్తుంది. ఒకటి దూరం, ఒకటి దూరం.
ఉమ్, ఉమ్.
కరెక్ట్. ఇంకోటి మేము అనుకున్నారా? ఉన్నాయి మన కెమెరా అయిపోయింది. సరే, పక్కన పెట్టి పెడతారు. రారా.
రండి. మీ బ్యాగ్ ఏది మా?
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.